ఉద్యోగుల నిర్లక్ష్యాన్ని సహించేది లేదు, ఉద్యోగుల నిర్లక్ష్యాన్ని సహించేది లేదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే ప్రెస్ మీట్ పెట్టడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రాష్ట్ర ప్రగతిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు పూర్తి స్వేచ్ఛ ఇచ్చామని, ఇకపై నిర్లక్ష్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఖమ్మం కలెక్టర్ కార్యాలయంలో ఉన్నతాధికారుల సమీక్ష సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రజాప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని పథకాలు అర్హులైన లబ్ధిదారులకు అందేలా చర్యలు తీసుకోవాలి. మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా రాష్ట్రం ఎదిగేందుకు రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ రూపొందించాం. మానవ సంబంధ సంపద సృష్టించడం కీలకం. తద్వారా రాష్ట్రానికి పెద్ద ఎత్తున సంపద సమకూరుతుంది. విలువైన మానవ వనరులను సృష్టించేందుకు విద్యారంగంపై ప్రభుత్వం పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతుంది. విద్యార్థులకు డైట్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాం. న్యూట్రిషన్ ఫుడ్ ద్వారా వారికి మంచి ఆరోగ్యం అందించి విలువైన మానవ వనరులు సృష్టించేలా ప్రజాప్రభుత్వం లక్ష్యం. ప్రభుత్వ, జిల్లా పరిషత్తు, రెసిడెన్షియల్ పాఠశాల అన్ని సౌకర్యాలు కల్పిస్తూ జిల్లా కలెక్టర్ మొదలు అధికారులు అందరూ కూడా విద్యాసంస్థలు పర్యవేక్షించి వివరాలు ఆన్లైన్లో నమోదు చేయాలి. ఈ కార్యక్రమం పక్కగా జరిగితే అద్భుతమైన ఫలితాలు సాధిస్తాం. ప్రభుత్వ, ప్రైవేట్ విద్యాసంస్థలు ఏదైనా సంఘటన జరిగితే అందుకు ఇన్ఛార్జి అధికారిని బాధ్యునిగా చేస్తాం. గోదాముల్లో వస్తువులను కిక్కి కుక్కినట్లుగా ప్రైవేట్ విద్యాసంస్థల విద్యార్థులు నమోదు చేసుకుంటున్నారు. ఇక నుంచి ప్రైవేట్ విద్యాసంస్థలకు ఉండాల్సిన అర్హత, సౌకర్యాలపై ఒక టెక్ చెక్ లిస్ట్ పెట్టుకుని అవన్నీ ఉంటేనే అధికారులకు అనుమతులు ఇవ్వాలి. సౌకర్యాలు లేని విద్యా సంస్థలను అయితే అప్గ్రేడ్ చేసుకోవాలని వెంటనే తెలియజేయాలని చెప్పేసి అన్నారు. సో ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.